షద్రకు మేషాకు అబేద్నెగో అని వారులారా, మీరు అగ్నిగుండములో నుంచి బయటికి రండి, బయటికి రండి. బయటికి వచ్చిన తర్వాత వాళ్ళ వస్త్రాలను పరీక్షించారు, వాళ్ళ తల వెంట్రుకలను పరీక్షించారు, వారి దేహాన్ని పరీక్షించారు. కనీసము అగ్ని వాసన కూడా వాళ్ళ పైన లేదండి, అగ్ని వాసన కూడా వాళ్ళ పైన లేదు. కానీ జీవము కలిగిన దేవుడు వారిని రక్షించుట చేత నెబుకద్నెజరు నేనే దేవుణ్ణి అనుకున్న వాడు ఏమైపోయాడు? జీవము కలిగిన దేవుని సేవకులారా బయటికి రండి, బయటికి రండి కదా. దేవుని సేవకులు ఎంత రోషంగా నిలబడతారు. మనకి ఈ వాక్యాలు చూసినప్పుడు మనకు అర్థం అవుతుంది. ప్రియులారా, ఆ వేడిమి గల అగ్నిగుండంలోంచి వాళ్ళు బయటకు వచ్చినప్పుడు వీరి దేవుడు పూజ్యార్హుడు. హల్లెలూయా. ఎంత సంతోషకరమైన మాట. వీరి దేవుడు పూజ్యార్హుడు, ఈయనను స్తుతించండి, నన్ను కాదు. ఇంతవరకు నేనే రాజుని, నేనే దేవుడిని అనుకొని ఒక బంగారు విగ్రహాన్ని నిలువబెట్టి దీనికి నమస్కరించమని చెప్పాను. అయితే నేను కాదు దేవుణ్ణి, వీరి దేవుడు పూజ్యార్హుడు. హల్లెలూయా. ఈరోజు చెప్పుకోవాలి, మంగళంపల్లిలో మన దేవుడు పూజ్యార్హుడని. వ్యక్తిగతంగా మన గురించి ఇతరులు చెప్పాలి, వాళ్ళ దేవుడు పూజార్హుడు. పూజార్హుడు అన్నప్పుడు నువ్వు ఏం సహించాలి? అగ్నిని సహించాలి. హల్లెలూయా. నువ్వు అగ్నిని సహించాలి. అందుకే పొద మండుతుంది కానీ అది కాలిపోలేదు. అది ఒక వింత, వింతలాగా మండిపోతుంది పొద, అది అగ్నితో అది కాలిపోలేదు. అలాగే ఇక్కడ అన్నాడు, అగ్ని వంటి మహాశ్రమల్ని కలిగినప్పుడు నీకేదో వింత సంభవించిందని అనుకోవద్దు. దేవుని ఆత్మ నీ పైన ఉన్నాడు కాబట్టి నీకు ఏమీ జరగదు. నువ్వు అగ్నిలో పడి దాటునప్పుడు జ్వాలలు నిన్ను కాల్చజాలవు, అగ్నిలో నీవు కాలిపోవు అని అంటున్నాడు. ముగ్గురు దైవ సేవకులు అగ్ని నడిమిద్దలో ఉన్నప్పుడు ఏమైపోయాడు? నాలుగో వ్యక్తి దేవుడు తన దూతనంపించి వారిని రక్షించెను. వీరి దేవుడు పూజ్యార్హుడు. రాజుతో ఎంత గొప్ప మాట చెప్తున్నా, రాజా నీ దేవునికి మేము, నీ విగ్రహానికి మేము నమస్కరించాం. మా దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండములో నుంచి మమ్ములను రక్షించుటకు ఆయన సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినను మేము నీ ప్రతిమకు నమస్కారం చెయ్యి. ఇంత గొప్పగా, ఇంత రోషముగా వాళ్ళు నిలువబడ్డారు కాబట్టి వాళ్ళ విశ్వాసము ఎంతో గొప్పది. ఈరోజు అగ్ని లాంటి శ్రమలు ఇంట్లో ఉన్నాయా? ఆ? ఇంట్లో ఉంటే ఒక వింతలా కనపడుతుంది, కానీ ఆ వింతలో నువ్వు కాలిపోవు, ఆ వింతలో నువ్వు కాలిపోవు కదా. అగ్ని జ్వాలల మధ్యలో నువ్వు వెళ్ళిపోవాల్సి వచ్చినా ఆ యొక్క అగ్నిలో నువ్వు కాలిపోవు. అగ్ని వంటి శ్రమలు నీ పైన పడినా ఆ శ్రమల్లో నువ్వు నలిగిపోవు.